సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.
సార్ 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 ఒక్క నిమిషం sir.
Subbarayudu sir.
Sir
Okay sir.
Okay.
Sir అన్నా కొద్దిగా వెనకరా, అందరూ వారు వీళ్ళు ఇంట్లో చేరుతుంది మన అవసరం వారు సార్ అవతల అవతల ఉండండి సార్ మీరు కూడా.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. దేవతాభ్యో నమః. కలశోదకేనాం దేవతాభ్యో నమః. నమస్తే మాతృనాస్తాః వృక్షాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద ఋగ్వేదో సామవేదో తృణః గంగైషకల సామ సమాజితాః ఆయాంతు దేవ
సాయి
ఉన్నాడు, ఏం టెన్షన్ పడకు.
గంగే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. భవాగ్రంథే దేవ త్రివర్షతే కైరీష్ణే వర్తతే జలమాప్యామి దేవం సంప్రోక్ష్యాం. ఓం మహాగణాధిపతయే నమః.
లాస్ట్ అయితే పెడతారా
దేవతాభ్యో నమః. హరి ఓం.
కాబట్టి
మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాం సమర్పయామి. దేవతాభ్యో నమః. హరి ఓం.
అవునా?
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితం ధూపమాఘ్రాపయామి.
కుమార్ భయ్యా, ఏ హీరో అప్పుడే చేతులు నొస్తున్నాయి మాకు.
అయం ముహూర్త
సార్ సార్ మీరు అవతల బాగా వెనక్కి పండి కొద్దిగా వెనక్కి సార్, మీకు వెనక్కి
సార్ ఓం దేవీం
లాండి లాండి సార్.
అయం ముహూర్త సార్ సుబ్రాయ్ సార్.
సుబ్బరాయుడు సార్
కళ్యాక బా
సాయి నిలబెడతా.
వీడియో కదలకుండా వద్దామంటే రానేది అదే.
స్టాండ్లు పెట్టాలి కదా.
సంకల కింద దూరిపోతున్నారు ఇద్దరు.
వెనక్కి పో సార్, అందరూ వస్తారు. వెనక్కి పోండి, అందరూ వెనక్కి పండి, అందరూ వస్తారు. ఎందుకు ఇంత ముందు పోతున్నారు, వెనక్కి చేస్తే
అయిపోయింది కదా, ఇంకేముంది? ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
అదే నిలబెడతా నిలబెడతా. ఇది అది సెల్లు వస్తుంది భయ్, అదే
శాంతి శాంతి శాంతి. హరి ఓం.
కుమార్ అదే చూడు భయ్, సెల్లు అడ్డం వస్తుంది. ఏం నాకు
అది అద్దాలు తీసుకో.
అనుకునే కదా కింద కింద అనుకునే కాలు తట్టుకుని పడేరా మంచిగా కింద.
నువ్వా నువ్వు జల్లు అయిపోయా. అదే నాకు చెప్పేది. అందరు లేట్ చూపించాను, టెన్షన్ పడద్దు. నేను నిలబెడతాను. నేను చెప్తాను మీ కొడుకు.
ఈ సార్
మళ్ళీ ముందుకు వచ్చారు. లేదా బాబు?
ఎంతమంది ఉన్నారు? ఏ వయసు
లేదు. ఏం ఏం లేకపోయినా దొబ్బడం దొబ్బడం దొబ్బడం.
సార్ అన్న చేది నా చేది నా ఎన్ని ఇట్లు దొరుకుతున్నారే? వయసు ఏం తీసుకుని ఇచ్చారు వీళ్ళు?
అందరం ఎన్నికి పోతే అందరికి వస్తుంది మాట.
నిలబెట్టేస్తామమ్మా, నిలబెట్టిస్తాను.
కాదు, మనకు వచ్చే విధానం మనం ఉండాలి కదా. ఫోటో వచ్చే విధానం ఉంటే తొందర
Sir group photo sir, group photo
అది
టెంకాయలు కొడుతున్నారు ఇంకా. Sir sir sir
లేదు సార్, ఇక్కడ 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 madam కొద్దిగా మీరు ఏమనుకోకుండా వెనక్కి రండి.
sir, group photo sir. మేడం
చూడండి సార్,
అలా సెంటర్ బాబు రా అన్న.
చూడండి చూడండి సార్, కొద్దిగా ఇట్లా ఇలా ఇక్కడ రండి. అందరు ఇక్కడ స్టడీ బాగా వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి పోము.
మామ ఇట్రా.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఆ, ప్రస్తుత గవర్నమెంట్ ఫామ్ అయ్యి వన్ ఇయర్ అవుతున్న సందర్భంలో మనం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మనం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు పదకొండవ తారీఖున మన జిల్లాలో వివిధ ఇంజనీరింగ్ శాఖలకి చెందిన తొమ్మిది వందల అరవై ఎనిమిది వర్క్స్ ఇనాగరేషన్స్ నూట రెండు పాయింట్ ఆరు రెండు కోట్లతో, అలాగే నూట తొంభై ఎనిమిది వర్క్స్ ఫౌండేషన్స్ రెండు వందల ఆరు.
చనిపోయిన తర్వాత కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ చేసి ఎక్కడైతే రాజశేఖర గారి విగ్రహం ఉందో అక్కడ పెడతామని కౌన్సిల్ రిజల్యూషన్. ఇప్పుడు ఇక్కడ రాజశేఖర విగ్రహానికి కౌన్సిల్ రిజల్యూషన్ లేదు. తొంభై ఆరు ఎన్టీ రామారావు గారు తొంభై ఐదు చనిపోయిన తర్వాత తొంభై ఆరులో కౌన్సిల్లో ఏర్పాటు చేసి తీసుకున్నాము. కానీ నేను మాత్రం ఒప్పుకోలే. ఆడైతే ట్రాఫిక్ రావడానికి ఇబ్బంది అవుతుంది. పాతికేళ్ళకి దాదాపుగా అంటే ముప్పై ఏళ్ళు కావస్తా ఉంది. అప్పుడు మీకు తెలుసు, భీమవరం మన ప్రాంతం నుంచి ఎర్రగుంట్ల వస్తే పవనియాత్ర పోవడానికి సులువుగా ఉంటుందని దానికి పద్నాలుగు పద్నాలుగు లక్షల రూపాయలు కూడా వారికి కేటాయించడం జరిగింది. మరి నంద్యాల చాపరేళ్ళ మీకు తెలుసు, చాపరేళ్ళ నంద్యాల అది ఊరు మధ్య నుంచి పోయే పరిస్థితి వచ్చింది. చాలా దుర్భరమైన పరిస్థితి. మొదటి నుంచి కూడాను ఎస్ఎస్ సుబ్బారెడ్డి గారు ఆర్అండ్బి మినిస్టర్ గారు ఉన్నప్పటి నుంచి ప్రతిపాదించాం, కానీ ఎప్పుడు కూడా కాలేదు. బైపాస్ రోడ్ వేద్దాం అనుకున్నా, బైపాస్ రోడ్ కూడా కొంచెం లక్షలు వచ్చాయి. మేము గత ఐదు సంవత్సరాలు చేద్దాం అనుకుంటే ఇళ్ళ పట్టాలు ఇచ్చేసారు. ఆ ఊర్లో నుంచి మధ్యలో బాగోలేదు, చాలా యాక్సిడెంట్ జరుగుతుంది, చాలా మంది చనిపోయినారని చెప్పి వాళ్ళ ఊర్లో అందరూ కూడా గొడవ చేస్తున్నారు. దానికి ప్రతిపదంగా ఏదో రోడ్డు వేద్దాం, అప్పుడు సిమెంట్ రోడ్డు కూడా ఎస్ఎస్ సుబ్బారెడ్డి గారు బాగుండదు అని చెప్పి కల్వర్ట్స్ మొదలు పెట్టారు. ఆ కల్వర్ట్స్ చేస్తా ఉన్నారు, కల్వర్ట్స్ మొదలు పెట్టారు. మీరంతా కల్వర్ట్స్ అవుతుంది. కల్వర్ట్స్ కంప్లీట్ అయిపోతే మొత్తం మన సిమెంట్ రోడ్డు, పద్మావతి నగర్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారు కొన్ని నిధులు ఇచ్చారు. దానికి కూడా ఎందుకంటే దేవనగర్ నుంచి మన నంద్యాల టౌన్ లో రానికి, కాబట్టి చుట్టూ దేవనగర్ నుంచి తిక్కస్వామి దగ్గర నుంచి మన నంద్యాల టౌన్ రావాలంటే ఈ ట్రాఫిక్ పోయేసరికి ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్ దేవనగర్ చూస్తే క్రిటికల్ కేర్ హాస్పిటల్ దగ్గర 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 రావచ్చు, చాలా సులువుగా ఉంటుందని చెప్పి దాన్ని కూడా దాన్ని దాన్ని పిలిచి కూడా రెస్పెక్ట్ చేశారు కమిషనర్ గారు. ఆయన కమిషనర్ గారు మారిపోయినారు, ఇంజనీర్ గారు ఉన్నారు. అది ఒకటి. తర్వాత రామానాయుడు గారు మనకు వారితో అడిగారు, ఇక్కడ ఆ రామా థియేటర్, శ్రీరామ థియేటర్స్ ఉన్నాయి, దాని పక్కన అక్కడ మామూలు ఎలక్షన్ పోయినప్పుడు అడిగారు, సార్ మాకు ఇక్కడ రోడ్డు కావాలా, బ్రిడ్జి కావాలా, బ్రిడ్జి అయితే మాకు దగ్గర ఉంటుంది, నువ్వు లేకపోతే మన పాత బ్రిడ్జి నుంచి రావాలంటే ఇబ్బంది అయింది. నా పాత బ్రిడ్జి కూడా నేనే వేసా. అది కృష్ణానగర్కు మనకు హైవేకు రోడ్డు రోడ్డుకు రావాలా తిక్కస్వామి దగ్గరికి అని చెప్పి హాస్పిటల్ రావాలని, లేకపోతే వాళ్ళు హాస్పిటల్కి వచ్చి చుట్టూ ఎన్జిఓస్ కానీ చుట్టూ తిరిగిపోవాల్సిన అవసరం లేదు. ఆడ కూడా రోడ్డు వేసాం, మళ్ళీ ఇంకో బ్రిడ్జ్ చేస్తే బాగుంటుంది చెప్పి ఆలోచనతో మళ్ళీ దానికి కూడా రెండున్నర కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా త్వరితగతిన రామనాయుడు గారు కూడా వేయాలని రేపు జరుగుతుంది. వాళ్ళు పాపం నాకన్నా ముందు ఆయన బాగా చొరవ తీసుకుని దాని మీద కూడా ఉన్నారు. ఈ బ్రిడ్జ్ కూడా మనం చెప్పాము, దీన్ని కూడా దాదాపుగా మేడం గారు కూడా చెప్పాలా, ఇక ప్రాసెస్ ఉందా మీద సిఎంఎస్ లో పెట్టారు. తొమ్మిది కోట్ల రూపాయలు మన కుంకుమ బ్రిడ్జ్ పైన మనం వేస్తా ఉన్నాం నందమూరి నగర్ పడి హైవే రోడ్డు పైన. నందమూరి నగర్ నుంచి కూడా కూడా రోడ్ సీసీ రోడ్ వేసాం, మీకు తెలుసు. పెట్రోల్ బంక్ కాడ నుంచి మీకు అర్థం తెలుసు, అక్కడ పోయే వరకు కూడా నందమూరి నగర్ సిమెంట్ రోడ్ కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వచ్చారు. ఆ బ్రిడ్జ్ కూడా తెలుగుదేశం పార్టీలో వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఒక సంవత్సరాలు చేయడం జరిగింది అని చెప్పి దీన్ని విశేషంగా కూడా రేపు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినాము, ఇంత మంచి కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇది ప్రజల దృష్టికి తీసుకురావాలని ముఖ్య ఉద్దేశంతోనే ఇది ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మరి మన ఈ రోజు మంత్రి గారు వస్తారు ఊహించాము, ఆయన కూడా ఇప్పుడు కార్యక్రమాలు పెట్టుకున్నారు కాబట్టి బీసీ జనార్దన్ రెడ్డి గారు రాలేకపోయినారు. ఏదేమైనా కానీ వారి ఈ శాంక్షన్స్ అన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. వారు మా నా తరపు నుంచి, నంద్యాల ప్రజల తరపు నుంచి కూడా తెలియజేసుకుంటున్నాను.
సార్.
నంద్యాల నుంచి చాపరాలు చెప్పాము యాభై లక్షల రూపాయలు. తర్వాత Gospadu construction of block public health unit Gospadu నుంచి నంద్యాల డిస్టిక్ అది గోస్పాడు కూడా యాభై లక్షల రూపాయలు కేటాయించారు. మొత్తం మరిచి కలుపుకుంటే దాదాపుగా పది కోట్ల దాదాపు పదకొండు కోట్ల రూపాయలు మన బీసీ జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే ఎంపీ గారు, మినిస్టర్ గారు, సారీ ఎమ్మెల్యే గారు, మన స్థానికంగా మినిస్టర్ గారు వారు ఉండడం వల్ల ఈ కార్యక్రమం ఇవన్నీ మనకు జరిగాయి. ఎందుకంటే ఆర్అండ్బి మినిస్టర్ గారు సన్నిహితంగా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది. గతంలో కూడా మీకు తెలుసు, గవర్నమెంట్ కాలేజ్ నుంచి మీకు గవర్నమెంట్ కాలేజీ కూడా ఫ్లైఓవర్కు దాదాపు పది మీటర్ వరకే రోడ్డు ఉన్నాయి. లేదు అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు కూడా మేము అటు అప్పటి నుంచి తర్వాత మొత్తం ఆంజనేయ స్వామి గారి గుడి వరకు కూడా వేయడం జరిగింది. ఇంతకుముందు కూడా బైపాస్ రోడ్ మన సిమెంట్ రోడ్ కావాలంటే మన మీకు మీకు అందరికీ తెలిసిన విషయం, బైపాస్ బైర్మ స్ట్రీట్ కానీ వన్ టౌన్ ఏరియా కానీ మన నంద్యాల మీకు తెలుసు, గాంధీ చౌక్ నుంచి దాదాపుగా మార్కెట్ యార్డ్ వరకు కూడా సిమెంట్ రోడ్ వేసాం. కాబట్టి సిమెంట్ రోడ్ అయితే పర్మనెంట్గా ఉంటాయని చెప్పి ఆలోచనతో ఈ ఆలోచన చేయడం జరిగింది. బట్ దీన్ని మున్సిపాలిటీ వారు కూడా కోఆపరేట్ చేయాల్సి వస్తారు. మున్సిపాలిటీ ఏం చేశారు, గతంలో ఐదు సంవత్సరాలు పద్మావతి నగర్లో సగం రోడ్ వేసినారు, సగం రోడ్డు వేయడం జరిగింది. ఇంకా తప్పని ఏం చేయలేదు. ఆ మిగతా సగం మేము
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.